పల్లవి, అక్కడ మరి చెట్టు కాడ వెయిట్ చేస్తాం, నైట్ లేచిపోదాం, ఓకేనా? చెప్పు.
సరే, మా అత్తమ్మ వస్తుందిగా, మా అత్తమ్మ కనిపించుకుంటా సంతలో చెల్లిపో.
మా ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్తాడు వీడెవడు? పల్లవి, పల్లవి,
ఆ అత్తమ్మ వస్తున్నా.
కొన్ని మంచినీళ్ళు పట్టుకురావే. ఇగో ఇది ఇంట్లో పెట్టు. గా వాడేవాడే మన ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్తాండు.
ఏదో అడ్రస్ కోసం వచ్చిండు అత్తమ్మ, నాకు తెలియదు అన్నాక వెళ్ళిపోయిండు.
మరి దొంగోలుగా దవద ఉరుకుతాండేందే? ఏందే ఏం ఆగమాగం నువ్వు పోతానవు? గంత టెన్షన్ పడతానవేందే, ఏమైంది?
అదేం లేదు అత్తమ్మ,
ఇట్రా రెండు నిమిషాలు మాట్లాడుతూ ఏమో ఉరుకుతానవు. గా లింగన్ పెళ్ళం పాడువాడ, దానికి ఏం పుట్టిందో దాన్ని బొంద పెట్ట, అది నాశనం గాను అది మునిగిపోతే. ఏమో పెళ్ళైనాక లేచిపోయిందట, దానికి ఏమొచ్చిందే మాయరోగం? ఛీ, ఈ ఆడపిల్లలే గిట్లా పాడుపడతారులేందే. అయినా ఈ కాలమే మంచిగా లేదు, ఈ కాలం పాడుగాను, ఏ కాలమో ఏం కథనో, అన్ని పాప పనులే భూమి మీద.
ఇంట్లో పప్పు పెట్టిన చూసత్తా.
అగో దీనికి ఏమైంది? ఒకటి టెన్షన్ పడుతుంది, అంత ఆగమాగం చెప్తాంది ఏంది?